తులారాశి. ఈ రాశి వారికి ఈరోజు నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ధనపరంగా కొంచెం ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. ఉద్యోగస్తులకు ఒత్తిడి తగ్గుతుంది. ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్న వారికి కొంత అనుకూలించేటువంటి రోజుగా చెప్పుకోవచ్చును. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు మధ్యమ స్థాయిలో ఉంటాయి. మిత్రుల ద్వారా ఈరోజు కొంత మేలు జరుగుతూ ఉంటుంది. తులారాశి వారు ఈరోజు గణపతి యొక్క నామాన్ని శ్రీ లక్ష్మీ గణేశాయ నమః అని చెప్పి 11 సార్లు చదువుకొని మీ ప్రయత్నాలు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. వృశ్చిక రాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. శ్రమ ఎక్కువగా ఉంటుంది. దానికి తగినటువంటి ఆదరణ కొంత తగ్గుతూ ఉంది. మీ పెట్టిన పెట్టుబడి లోపట లాభాలు ఈరోజు కొంత తగ్గవచ్చును. ఆరోగ్యపరంగా సంపూర్ణ అనుకూలత ఉన్నది. ఉద్యోగ ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు కూడా పై అధికారుల నుండి కొంచెం సంతోషాన్ని కలిగించేటువంటి విషయాన్ని వింటారు. వృశ్చిక రాశి వారు ఈరోజు దుర్గా అష్టోత్తర శతనామావళి చదువుకోవడం లేదా రాజరాజేశ్వరి యొక్క అష్టోత్తర నామాలు చదువుకోవడం మరింత శుభయోగాన్ని చేకూరుస్తూ ఉంటుంది. ధనస్సు రాశి. ఈ రాశి వారికి ఈరోజు కలిసొచ్చే రోజుగానే చెప్పుకోవచ్చును. మీ ప్రయత్నాలు కొంతవరకు ఫలిస్తాయి. కానీ ఇంటి లోపట కొంచెం ఖర్చులు పెరిగే అవకాశం ఉన్నది. నూతన వాహనం కానీ లేదా నూతన వస్తువులు కొనడానికి ప్రయత్నాలు ప్రారంభమవుతాయి. మీకు రావలసినటువంటి డబ్బు కొంత ఆలస్యం అవుతూ ఉంటుంది. ఉద్యోగస్తులకు ఈరోజు అనుకూలమైనటువంటి రోజుగానే చెప్పుకోవచ్చును. ధనస్సు రాశి వారు ఈరోజు లలితా అష్టోత్తర శతనామాలు చదవడం, దానివలన లేదా ఏదైనా పులిహోర ప్రసాదం చేసి అమ్మవారికి నివేదించి మీరు పిల్లలకు పంచండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.